అమరావతిలో మరో రెండు వేల ఏడు వందల ఇరవై మూడు కోట్ల రూపాయల విలువైన నిర్మాణ పనులకు CRDA ఆమోదం తెలిపింది. ఈ మేరకు CRDA అథారిటీ నిర్ణయాలు వెల్లడించిన మంత్రి నారాయణ రాజధాని నిర్మాణ భారం ప్రజలపై పడబోదని స్పష్టం చేశారు. మరోవైపు అమరావతి తరహాలోనే ఇరవై ఆరు జిల్లాల్లోనూ శాటిలైట్ టౌన్లు అభివృద్ధి చేయాలని, జూన్ పన్నెండు నాటికి రాష్ట్రంలో లక్షా పద్దెనిమిది వేల టిడ్కో ఇళ్లు పూర్తి చేసి లబ్ధిదారులకు అందించాలని ముఖ్యమంత్రి ఆదేశించారు.
ముఖ్యమంత్రి Chandrababu అధ్యక్షతన సచివాలయంలో నిర్వహించిన CRDA అథారిటీ నలభై నాలుగవ సమావేశంలో కీలక నిర్ణయాలకు ఆమోద ముద్ర వేశారు. ఎల్పీఎస్ జోన్ సెవెన్, జోన్ టెన్లో మౌలిక వసతుల కల్పనకు నిర్ణయం తీసుకున్నారు. రాజధాని outer ring road, Vijayawada bypass road project పైన చర్చించారు. తాజా నిర్ణయాలతో కలిపి ఇప్పటిదాకా అమరావతిలో నలభై ఏడు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల విలువైన పనులకు CRDA అథారిటీ ఆమోదం తెలిపినట్లయింది. వచ్చే నెల పదిహేను నాటికి రాజధాని నిర్మాణ పనుల టెండర్ల ప్రక్రియ పూర్తి చేస్తామని సమావేశం తర్వాత మంత్రి నారాయణ వెల్లడించారు.
Zone seven, zone ten layout రోడ్స్కు సంబంధించి రెండు వేల ఏడు వందల ఇరవై మూడు కోట్లతో యాక్చువల్గా ఈరోజు అథారిటీ యాక్సెప్ట్ చేసింది. సో మొత్తం ఇంతవరకు నలభై ఏడు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలకి ఈ అథారిటీ ఇంతవరకు యాక్చువల్గా రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, సివరేజ్ యూజ్డ్ వాటర్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ అండర్ గ్రౌండ్ లైన్స్ కావచ్చు, అధికారులకు మూడు వేల ఆరు వందల బిల్డింగ్స్ కావచ్చు, లేదా ఐదు ఐకానిక్ టవర్స్ కావచ్చు, రెండు వందల యాభై మీటర్లు ఎత్తుండే అసెంబ్లీ భవనం కావచ్చు, లేదా హైకోర్టు భవనం కావచ్చు, వీటన్నిటికి సంబంధించి ఇంతవరకు నలభై ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్లకి ఈరోజు యాక్చువల్గా యాక్సెప్ట్ చేయడం జరిగింది. మిగిలినవి కూడా ఈ నెలాఖరా కొన్ని నెక్స్ట్ మంత్లో బ్యాలెన్స్ కంప్లీట్ చేసి వర్క్స్ అన్నీ యాక్చువల్గా టేకప్ చేయడం జరుగుతుంది. టెండర్లు కూడా one by one next month పదిహేనో తేదీ లోపల అన్నిటికి సంబంధించి టెండర్లు కూడా పిలిచే విధంగా ప్లాన్ చేయడం జరిగింది.
వైసీపీ నాయకులు ఇంకా అమరావతిపై విష ప్రచారం చేస్తున్నారన్న నారాయణ అమరావతికి రుణం ఇవ్వొద్దని ప్రపంచ బ్యాంకుకు లేఖలు రాశారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
నేను ముందే చెప్పా, డిసెంబర్ ఎండింగ్కి మేజర్ టెండర్స్ అయిపోతాయి, కొన్ని బిల్డింగ్స్కి జనవరి ఎండింగ్ కంప్లీట్ చేస్తాం, జనవరిలో వర్క్ స్టార్ట్ చేస్తాను. మాట చెప్పిన ప్రకారమే ఈరోజు చేస్తున్నాం. వైసీపీ నాయకులు ఎవరు ఎక్స్పెక్ట్ చేయాలా, వీళ్ళు చెప్పింది చెప్పినట్టు చేస్తున్నారని, దీనికి ఒక అబండా చేయాలని అన్నీ ఇక్కడే కడుతున్నారు, అంతా ఇక్కడే ఖర్చు పెడుతున్నారు. ఇది సెల్ఫ్ సఫిషియెంట్ అండి. దీని మీద తీసుకునే ఏ లోనైనా ఇక్కడ నుంచి వచ్చే ఇన్కమ్తోనే రీపే చేస్తాం. అలాంటి సిస్టమ్నే ముఖ్యమంత్రి గారు ఇరవై ఆరు జిల్లాల్లో ఎక్కడ పెద్ద ఇండస్ట్రీ వచ్చినా అక్కడ ఒక శాటిలైట్ టౌన్ డెవలప్ చేయమన్నారు. ల్యాండ్ పుల్లింగ్లో ల్యాండ్ తీసుకుని అది కూడా అమరావతి మోడల్ లాగానే చేయమన్నారు. ఇలాంటి ఒక విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారికి ఆ విజన్ అనేది లేదు, ఆలోచనే లేదు. అలాంటి చేస్తుంటే అబండాలు వేస్తున్నారు. వీళ్ళు ఎన్ని అబండాలు వేసినా ఎన్ని చేసినా అనుకున్న ప్రకారం అమరావతి రాజధాని మూడు సంవత్సరాల్లో కట్ కంప్లీట్ చేస్తాం. మొదటి నుంచి వరల్డ్ బ్యాంక్ వాళ్ళందరికీ లోన్లు ఇవ్వద్దని రాసింది గత వైసీపీ ప్రభుత్వం. ఎవరు ఉంది, it is open, వాళ్ళే రాశారు, వాళ్ళే ఆపారు. కేంద్ర ప్రభుత్వానికి కూడా లేఖలు రాశారు. ఎన్ని లేఖలు రాసినా ఇక్కడ మొన్న వచ్చిన ఫ్లడ్ ఏదైతే ఈ యొక్క బుడమేరు అంత ఫ్లడ్ వచ్చి పదకొండు పాయింట్ నాలుగు మూడు లక్షల క్యూసెక్ల వాటర్ వచ్చినా అమరావతి క్యాపిటల్ సిటీలు ఏమీ కాలేదు, ఏమీ కాదు. అదేవిధంగా యాక్చువల్గా బండ్ రోడ్ కూడా యాక్చువల్గా డిజైన్ చేస్తున్నాం. పదిహేను లక్షల క్యూసెక్కులు దాటినా ఇబ్బంది లేకుండా అమరావతి రాజధాని డిజైన్ చేస్తాం.
CRDA అథారిటీ సమావేశానికి కొనసాగింపుగా టిడ్కో ఇళ్ల పురోగతిపైన సీఎం సమీక్షించినట్లు నారాయణ తెలిపారు.
ఇల్లు ఇవ్వలా, ఇల్లు కట్టలా, డబ్బులు రైజ్ చేశారు వాళ్ళ మీద, ఆ వేరే దానికి డైవర్ట్ చేశారు. వాళ్ళే వాళ్ళ నుంచి బ్యాంక్ వాళ్ళు డబ్బులు కట్టమంటున్నారు, లేకుంటే ఎన్పిఏ చేస్తామంటున్నారు. నూట రెండు కోట్లు కడితే ఆ ఎన్పిఏ నుంచి భయపడతా బయటపడతాం. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆ నూట రెండు కోట్లు కట్టేదానికి యాక్చువల్గా పర్మిషన్ ఇచ్చారు. ఫస్ట్ ఆ నూట రెండు కోట్లు కట్టేసి తర్వాత వర్క్ని టేకప్ చేయమన్నారు. జూన్ పన్నెండు లోపల మ్యాక్సిమం హౌసెస్ ఎన్ని కంప్లీట్ చేయగలిగారు అన్ని కంప్లీట్ చేయమని చెప్పడం జరిగింది. అది కూడా స్పెసిఫిక్గా ఒక లక్ష పద్దెనిమిది వేల హౌసెస్ జూన్ పన్నెండు తర్వాత, అంటే జూన్ పన్నెండుకి వన్ ఇయర్ అవుతుంది. ఈ లోపల ఒక లక్ష పద్దెనిమిది వేలు కంప్లీట్ చేసి ఇనాగరేషన్ చేయాలని ఈరోజు యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు టిడ్కో హౌసెస్ గురించి ఒక దిశానిర్దేశం ఇచ్చారు. వీటిని ఇమీడియట్ గా టేకప్ చేస్తామని తెలియజేయడం జరిగింది.